మామిడి పండ్లు మన చెట్టుకు ఉంటాయి ఇక్కడ. ఈ మామిడి పండును తినాలని అనుకోము, ఫ్రూటీ వెళ్ళి తాగుతాం బయట. కొబ్బరి బొండం తాగం, చక్కగా ఆరోగ్యాన్ని ఇచ్చి చల్లగా ఉండి మధురంగా ఉండేది. కాఫీ టీలు తాగుతాం పొద్దున్నే. ఇవన్నీ మనం మనం అలవాటు చేసుకున్నటువంటి పనులు ఇవన్నీ. దీని అలాగే మన మనస్సు కూడా పక్కనే ఉన్నటువంటి మధురమైన మామిడి పండును వదిలిపెట్టి వెళ్ళి కోకో కోలాలు, లిమ్కాలు అవి ఇవి తాగినట్టుగా, పురుగుల మందులు కలిపినటువంటి కూల్ డ్రింకులు తాగినట్టుగా, మధురమైనటువంటి కొబ్బరి బొండాల వంటివి, మజ్జిగ, నిమ్మకాయ నీళ్లు, తేనె నిమ్మకాయ నీళ్లు ఇటువంటివి వదిలేసి కాఫీ టీలు తాగినట్టుగా పరమ పవిత్రమైనటువంటి క్షేత్రం ఉండి విశ్వాసంతో భక్తితో వెళ్ళి నమస్కరిస్తే నీకు నెలకో రెండు నెలలకో మూడు నెలలకో అయిపోతుంది నీకు పని. ఎక్కడ నువ్వు అనుకున్నది మంచి కోరిక అయితే అయిపోతుంది అది. అటువంటి పరిస్థితిలో ఆ విశ్వాసాన్ని మాత్రం అక్కడ వదిలేసాం. ఈ స్థితిని మనం అందరం కూడా, ఇది ఊరికనే ఈ ఊరు ఉదాహరణ చెప్పాను, యావత్ భారతదేశం కూడా ఇవాళ ఇదే పరిస్థితుల్లో ఉంది. మనదైనటువంటి చదువు, మనదైనటువంటి జ్ఞానం, మనదైనటువంటి తిండి, వీటన్నిటినీ వదిలేసేసి మనం వేరే దాని మీద విశ్వాసం పెట్టుకున్నాము. మన దాని మీద విశ్వాసం లేకపోగా ప్రశ్న అవుతుందా పెడుతుందా అనుమానం. పైగా అనుమానమే వాడికి రూఢి అన్నమాట. అనుమానం కూడా ఎట్లా ఉంటుందంటే అవదండి, అవుతుందా పెడుతుందా అనేవాడు ఎక్కడవుతుందండి అవదు అని అంటాడు వాడు. ఎక్కడవుతుందండి అంటూ కొంచెం ప్రశ్న, మళ్ళీ వెంటనే అవదు అని వాడే ఇంకో ఇంకో సమాధానం కూడా చెప్పేస్తాడు. ఈ స్థితిని మనం మనస్సు దాటాలి. మన మనస్సు దాటాలి అని అంటే ఇటువంటి సద్గోష్ఠులకి రావాలి, మంచి మాటలు వినాలి. ఈ మనస్సు ఎలాంటిదంటే మీరు ఏది చూస్తుంటే అదే మీ మనస్సు. మీరు చంద్రబింబం చూస్తుంటే మీకు మరొకటి మరొకటి కనిపించదు, చంద్ర చందమామే కనిపిస్తుంది. మీరు కాఫీ తాగుతుంటే మీకు తేనె బాగుంటుంది అనిపిస్తుందా? మీకు తేనె తీగా ఉంటుందండి అని. మీరు ఏది తాగుతున్నారో అదే మీ మనస్సు, మీరు ఏది వింటున్నారో అదే మీ మనస్సు. మనస్సు అనేది ప్రత్యేకించి ఏమి ఉండదు, మీది ఒక అనుభూతి, మీకు కలిగేటువంటి అనుభూతి అన్నమాట. ఇప్పుడు ఇక్కడ కూర్చున్నారు, కొన్ని మంచి విషయాలు చెప్పే అవకాశం నాకు వచ్చింది. నేను ఆ స్వామి మీద ఉండేటువంటి విశ్వాసంతో నా అనుభవాలు చెబుతున్నా. మీ మనస్సంతా కూడా ఇప్పుడు ఈ నా అనుభవాలు స్వామి మీద విశ్వ భక్తి విశ్వాసము అదే అయిపోతుంది. ఒక్కొక్కసారి ఆలోచిస్తుంది, ఈయన చెబుతున్నాడే గాని ఇది నిజమా, ఏదో చెబుతున్నాడు ఆయన, ఆయనకి జరిగింది అది, ఇది ఆయనకి జరిగిందే మీకు కూడా జరుగుతుంది.
ఎందుకనంటే మీరు పక్కన ఉన్నటువంటి దాన్ని మీరు పట్టుకోవాలి, దాన్ని వదలకూడదు అని చెప్పడం కోసం ఇదంతా చెప్పా. నిజానికి ఇదంతా కూడా పురాణము కాదు, ప్రవచనము కాదు, నా అనుభవము, నా ఆలోచన. ప్రతి ఊళ్ళోనూ పరమ పవిత్రమైనటువంటి దేవాలయాలు. ఆ దేవాలయాల దగ్గర ఆ ఊళ్ళల్లో ఉండేటువంటి మనుషులందరూ కూడా మంచివాళ్ళు, కష్టం చేసి బతికేవాళ్ళు. ఏదైనా మంచి మాట చెబితే దాన్ని బుర్రకెక్కించుకునేవాళ్ళు, హృదయం కరిగిపోయేవాళ్ళు, దయతో ధర్మం చేసేవాళ్ళు, ఎవరికన్నా కష్టం వచ్చినప్పుడు ఎవరికన్నా ఆదుకునేవాళ్ళు. కానీ ఆ గుడిని ఇది నాది అని భావించేవాళ్ళు లేరు. ప్రతి ఊళ్ళో చూసే నేను. ఇప్పుడు వెయ్యి గుడుల వెలుగు కోసమని ఇప్పుడు కూడా ఒక పర్యటన చేస్తున్నా. నాతో పాటు అచ్చ తెలుగు అవధాని పాలపర్తి శ్యామలానంద ప్రసాద్ గారు కూడా వస్తున్నారు. మేము పర్య మా పర్యటనలో ఎన్నో ఎన్నో విషయాలు చూస్తున్నాం. ఈ గుడి నాది అని అనుకోవాలండి. ఆ గుడి నాది అని ఆయన అనుకున్నాడు. ఆయన అనుకుని ప్రయత్నం చేసి చేసి చెబుతుంటే ఇవాళ ఈ ఊరి పెద్దలు, పక్క ఊరి పెద్దలు వాళ్ళందరూ కూడా వచ్చి ఇట్లా ఏదన్నా కార్యక్రమం చేస్తే వచ్చి భక్తితో కూర్చుని వింటున్నారు. ఆడవాళ్ళు వచ్చినప్పుడు మన సంస్కృతి ఎంత బలపడుతుందంటే పిల్లల్ని తీసుకొస్తారు. ఎందుకంటే అమ్మని వదలలేరు వాళ్ళు. ఏడెనిమిదేళ్ల పిల్లలు అమ్మని వదలలేరు, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ చిన్నపిల్లలు. వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టినప్పుడు ఇక్కడ ఎవరూ కూడా చెడుగా ఆలోచనలు చేయలేరు ఇటువంటి చోట.